మొత్తం స్కూటీ కట్టినావా?
ఆ.
ఎంత ఉంటుంది వెనక లోడు?
2 క్వింటాలు ఉంటుంది.
2 క్వింటాలు గుంజుతుందా స్కూటీ?
గుస్తుంది.
ఎక్కడెక్కడ తిరిగి అమ్ముతావు?
ఓ ఊర్లు పట్టుకొని, చిన్న చిన్న ఊర్లు, పల్లెటూర్లు పట్టుకొని తిరుగుతాం. 200-300, 500 కూలి పడేంత వరకు చేసుకుంటాం. వెళ్ళాలి. అంటే బండి మోస్తలేదు కదా, గుంజుకపోతుంది. అవస్తుంది క్వింటాల్న్నర. టమాటాలు, వంకాయలు, బీరకాయలు, కాకరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయ, బీరకాయ, కాకరకాయలు, మిరపకాయలు, వంకాయలు, ఆలుగడ్డ, టమాటాలు, ఆనంకాయలు, పెద్ద వంకాయలు, దొడ్డపల్లి మేము అమ్ముతున్నాం.
ఎట్లా?
పావు కిలో 30. 30. ఆ? టమాటా కిలో 15. మిరపకాయలు పావు కిలో 30. ఇదేమో అర్ధ కిలో 40. ఇదేమో కిలో 50. ఇది పావు కిలో 30. 30. ఈ అవకాశం మించినా దొరకదు. రండి, కొనండి. ఈ అవకాశం మళ్ళీ మించినా దొరకదు.
అదే.
టమాటాలు, వంకాయలు, బీరకాయలు, కాకరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయ, బీరకాయ, కాకరకాయలు.